ఆంధ్రప్రదేశ్ అలాగే telangana ముఖ్యమంత్రులు ఇద్దరు కూడా భేటీ అవడానికి సిద్ధం చేసుకున్నారు. అయితే ఈ రోజు సాయంత్రం 6 గంటలకి సమావేశం అవ్వాలని నిర్ణయించుకున్నప్పటికీ చంద్రబాబు తన ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఇక్కడికి రేవంత్ రెడ్డి ఉన్న ప్రజాభవన్ దగ్గరికి రావడం జరిగింది. అయితే ఇదివరకు 2014 నుంచి 19 వరకు మధ్య కాలంలో చంద్రబాబు అలాగే కేసీఆర్లు రెండు రాష్ట్రాల మధ్య పెండింగ్ లో ఉన్న సమస్యల పరిష్కారం కోసం చర్చించారు. 2019-24లో కూడా కేసీఆర్ అలాగే జగన్ విభజన అంశాలు, నీటి వాటాలపై కూడా విడతల వారీగా చర్చలు జరపడం జరిగింది. కానీ తాజాగా రెండు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మారాయి. అప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రులుగా బాధ్యతలు చేపట్టిన రేవంత్ రెడ్డి కావచ్చు, అలాగే చంద్రబాబు కావచ్చు సమావేశం కావడం ఇదే తొలిసారని చెప్పాలి. అయితే ఈ సమావేశంలో కీలక అంశాలను ప్రస్తావించే అవకాశం కూడా ఉందని సమాచారం ఉంది మనకి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సుమారు 1000 కిలోమీటర్ల మేర సముద్ర తీర ప్రాంతం ఉంది. దీనిలో వాటాను telangana కోరే అవకాశం కూడా ఉంది. టీటీడీ ఆదాయంలో కూడా తమకు తమ వంతు వాటాను ఇవ్వాలని telangana గవర్నమెంట్ ఇప్పటికే కోరడం జరిగింది. అయితే మరోవైపు మచిలీపట్నం కావచ్చు, కృష్ణపట్నం అలాగే గన్నవరం పోర్టులో కూడా కొంత భాగం కేటాయించాలని telangana కోరుతుందని కూడా కొంతమేరకు సమాచారం కూడా ఉంది. అయితే 2014లో ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని 7 మండలాలను telangana నుండి ఆంధ్రప్రదేశ్ లో కూడా జిల్లాలోని 7 మండలాలను కూడా telangana లోని 7 మండలాలను కూడా ఆంధ్రప్రదేశ్ లో విలీనం చేయడం జరిగింది. అయితే ఏపీలో విలీనమైన ఈ మండలాలను తిరిగి తమకు కేటాయించాలని telangana రాష్ట్రం ఇవాళ సమావేశంలో ప్రధానంగా డిమాండ్ చేసే అవకాశం కూడా ఉంది. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సముద్ర తీరంలో ప్రాంతంలో పోర్టులు అలాగే ఇతరత్ర వాణిజ్య అవసరాలకు కూడా చేసిన వ్యయంలో తమకు కూడా వాటా ఇవ్వాలని కోరడంలో తప్పు లేదని telangana అధికారులు కూడా చెప్తున్నారు. అయితే ముఖ్యంగా ప్రభుత్వ స్థలాలు విభజన మేరకు షెడ్యూల్ 9 అలాగే షెడ్యూల్ 10లో ఉన్న మెయిన్ అంశాలను చర్చించే అవకాశం కూడా ఉంది. అయితే తమకు కేటాయించిన ఆస్తులు తమకు ఎలా అయితే కావాలి అని అడుగుతున్నారు. అయితే telangana కి అటు ఆంధ్రప్రదేశ్ కూడా ఇరు రాష్ట్రాలకి మధ్య పేచీ లేకుండా, ఎటువంటి పేచీ లేకుండా ఆ విభజనలో ఉంచిన అంశాలన్నిటికీ ఒక కెలుక్కు రావాలనే ముఖ్య ఉద్దేశంతో కూడా కోరడం జరుగుతుంది. అయితే అటు విద్యుత్ బిల్లుల మేరగా కూడా చాలా వరకు అంటే విద్యుత్ బిల్లుల మేర కూడా చర్చించే అవకాశం ఉంది. ముఖ్యంగా 10వ షెడ్యూల్లో 140 స్థానాలు ఉన్నప్పటికీ వీటిలో 122 సంస్థలు telangana లో ఉన్నాయి, మిగిలినవి ఆంధ్రప్రదేశ్ లో కూడా ఉన్నాయి. షెడ్యూల్ 10 సంస్థల ఆస్తుల విభజన చట్టంలో మాత్రం ఏమాత్రం లేదు. దీంతో ఈ సంస్థల ఆస్తులు అలాగే అప్పులు, జనాభా విస్తృతి ఇలా ప్రతి ఒక్క అంశం మీద చర్చించే అవకాశం ఉంది. అలాగే నీటి వాటాలపై కూడా ఈ చర్చ అనంతరం స్పష్టత వచ్చే అవకాశం ఉంది. కృష్ణా గోదావరి నదీ జలాల వాటాలను రెండు రాష్ట్రాలకి సంబంధించిన వాటాలను వారు ఒక చర్చ, ఈ చర్చలో ముఖ్య అంశంగా తీసుకొని ఏదైతే ఆంధ్రప్రదేశ్ కి 811 టీఎంసీల నీటి వాటాను కేటాయించారో అందులో 700 టీఎంసీల నీళ్లను telangana అడగడం జరుగుతుంది. అయితే 200 ఇదివరకు telangana కు 299 టీఎంసీలు మాత్రమే కేటాయించడం జరిగింది. కాకపోతే ఇప్పుడు కొత్తగా telangana ప్రభుత్వం అనేది 700 టీఎంసీల నీటిని డిమాండ్ కూడా చేస్తూ జరిగింది. ఈ పునః పంపిణీ చేయాలని సుప్రీంకోర్టును కూడా ఇదివరకే telangana ప్రభుత్వం ఆశ్రయించింది. అయితే ఈ అంశం మీద కూడా ఇప్పుడు కొలిక్కి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే మెయిన్ గా ఇందులో చూసుకుంటే మాత్రం విద్యుత్ బకాయిలపై కూడా రెండు రాష్ట్రాల వాదనలు వినిపించబోతున్నాయి. విద్యుత్ బకాయిల విషయంలో కేంద్రానికి రెండు రాష్ట్రాలు ఫిర్యాదు కూడా చేశాయి. అప్పట్లో కోర్టులను కూడా ఆశ్రయించడం జరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సుమారు 6,995 కోట్లను telangana ప్రభుత్వం నెల రోజుల్లో చెల్లించాలని 2022 ఆగస్టులో కూడా కేంద్రాన్ని ఆదేశించింది. అయితే విద్యుత్ బిల్లులు పెండింగ్ ఉన్న అంశాలపైన కూడా డిస్కస్ చేసి దాన్ని కూడా ఒక కొలిక్కి తీసుకురావాలనే ప్రధాన అంశంతో ఈ రోజు సమావేశం కూడా జరపడం జరుగుతుంది. అయితే ఏ మేరకు చర్చలు జరుగుతాయి, చివరికి కొలిక్కి ఎంతవరకు తీసుకువస్తారు, ఇప్పటికైనా సరే విభజన అంశాల్లో పేర్కొన్న సమస్యలకి ఇప్పటికైనా తెరపడనుందా అనే విషయం ఇంకా తెలియాల్సి ఉంది.